Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjaneyulu Telugu YouTube channel. Friends, ఇవాళ వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించి ఒక అదిరిపోయే శుభార్త అని చెప్పుకోవచ్చు. ఆ అదిరిపోయే శుభార్త ఏంటో కూడా నేను పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ తల్లికి వందనం ఇంకా రాని వారికి డబ్బులు అనేది నిన్నటి నుంచి జమ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా రాని వారికి ముఖ్య కారణం ఏంటి అనేసి కూడా నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నేను చెప్పిన విధంగా మీరు కనుక చేసినట్లయితే మీకు ఖచ్చితంగా 3-4 వర్కింగ్ డేస్లో మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా మనం టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు రాని వాళ్ళు మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మీరు కనుక ఈ మ్యాపింగ్ అనేది చేసుకున్నట్లయితే 3-4 వర్కింగ్ డేస్లో మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది 100% జమ అయితే అవుతుంది ఫ్రెండ్స్. అలాగే చాలామందికి ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్లో చెక్ చేసుకున్నప్పుడు చాలామంది కామెంట్ చేశారు, అన్న మాకు డిపార్ట్మెంట్ హోల్డ్ బై అని చూపిస్తుంది అనేసి. అవన్నీ సర్వర్ ఇష్యూ వల్ల మీకు అలా చూపించడం అయితే జరిగింది. ఆ వెబ్సైట్ అనేది ఇప్పుడు అప్డేట్ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పుడు కనుక మీరు చెక్ చేసుకున్నట్లయితే మీకు నిజంగా ఏ ప్రాబ్లం అయితే ఉందో, మీరు ఎలిజిబుల్లో ఉన్నారా లేదని ఇప్పుడు కరెక్ట్గా చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? అలాగే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అనేది నిన్నటి నుంచి డబ్బులు పడుతున్నాయన్న అనేసి చాలామంది కామెంట్ చేశారు. ఆ కామెంట్ కూడా మీకు డిస్ప్లే పైన చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు తల్లికి వందనం రాని వారు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేసుకొని మీరు అప్డేట్ చేసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మీరు లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లబ్ధి పొందుతారని అయితే నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియోలో ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను. కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.